గత కొన్ని సంవత్సరాల నుండి మార్తా సంపత్ గారు వరంగల్ లేబర్ కాలనీకి చెందినటువంటి పద్మశాలి బిడ్డ. మరి మన బెస్ట్ ఫ్రెండ్స్ తరపున మన వెంకట్ వెంకట్ గారు ఈ సమాచారాన్ని బెస్ట్ ఫ్రెండ్ గ్రూప్లో తెలియపరచడం ద్వారా మన సభ్యులైనటువంటి మిత్రులు ఒక ఎనిమిది వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. తక్షణంగా ఈ సమస్యను చూసి స్పందించినటువంటి మన మిత్రులు, బెస్ట్ ఫ్రెండ్ సభ్యులు పొన్నం రాజుగారు, వెలాసిటీ కాలేజీ వ్యవస్థాపకులు, విద్యావేత్త తక్షణంగా స్పందించి ఆ ఎనిమిది వేల రూపాయలకు మరో రెండు వేలు జమ చేసి పదివేల రూపాయలు ఇవ్వడం అది ఒక విచారకరమైన దృశ్యాన్ని చూసి చెల్లించిన ముఖ్యంగా మన పొన్నం రాజు గారికి ప్రత్యేకమైన ధన్యాలు బెస్ట్ ఫ్రెండ్స్ తరపున.
వెలాసిటీ.
అదేవిధంగా మరి వెంకట్ గారికి కూడా ఈ సమస్యను తెలియపరిచిన వెంకట్ గారికి కూడా మన ఫౌండేషన్ తరపున విన్నపం చేసుకుంటూ, వారి యొక్క పిల్లలు ఇప్పుడు బీ ఫార్మసీ బీటెక్ చదువుతున్నారు కాబట్టి వాళ్ళ యొక్క విద్యా అవసరాలను కూడా చూడాలి బెస్ట్ ఫ్రెండ్స్ అనేటువంటిది ఈ అమ్మగారు విన్నవించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు చిరంజీవి అయితేనేమి, నీరట్ రాజు గారు అయితేనేమి, పొన్నం రాజు గారు అయితేనేమి, వీళ్ళు ఒక ఆలోచన చేసి ఏదో ఒక ఉపాధినైనా ఇవ్వాలి, ఆ బీ ఫార్మసీని కంప్లీట్ చేయాలనే ఆలోచనతోటి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేస్తే మానవ లక్షణ, ప్రయత్నం చేస్తే కానిదేందనే ఉద్దేశంతో ఒక ఆలోచన చేయడం జరిగింది.
Incoming call from M J P, Ganesh Agavelli smiling face with hearts identified by Truecaller.
మరి ఈ సందర్భంగా ఆ అమ్మగారు కూడా మరి ఈ బెస్ట్ ఫ్రెండ్స్ తరఫున వచ్చినందుకు మరి యొక్క సాయం చేయాలని అభ్యర్థించడం జరిగింది.
చేస్తాను.
అమ్మగారిని కూడా ఒక విషయం మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మాట్లాడండి.
చెప్పండి.
నాకు ఈ కిట్లు ఇచ్చిన సంతోషంగా ఉంది. కాకపోతే పిల్లలు చదువు కావాలని అదొక్కటే, దీనికన్నా ముందు పిల్లలు సెట్ కావాలి, బాబు చదువు పూర్తి కావాలని కోరుకుంటాను. మీ అందరికీ ధన్యవాదాలు సార్.
ఓకే అమ్మా, కంపల్సరీ మీ యొక్క ఆశయానికి కూడా మేము కూడా అడుగులు వేస్తాం, పూర్తి చేస్తామని తెలియజేసుకుంటాను.
బాబు కోసం అంతే.
ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు ఇచ్చిన బెస్ట్ ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మన సేవా కార్యక్రమం ఇలా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం.
ధన్యవాదాలు.